Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం మన ఫోన్కి టైం ఇచ్చినంత టైంలోని సగం టైం అయినా మన మనసుకి ఇచ్చామనుకోండి, ఎలా ఉంటుంది? మన మనసు కంటే మన మనసులో మన ఆలోచనలు కానీ, మన చుట్టుపక్కల రిలేషన్స్ కానీ, ఫ్రెండ్స్తో కానీ, బంధువులతో కానీ, తల్లిదండ్రులతో, పిల్లలతో, ఎవరితోటన్నా అందులో సగం టైం ఇచ్చినా కూడా ఎంత బాగుంటుందండి జీవితం. కానీ ఇస్తున్నామా? ఎవరూ ఇవ్వట్లేదండి. మిమ్మల్ని అనడం కాదు, నేను కూడా అంతే చేస్తుంటాను. మళ్ళీ ఎప్పుడో రియలైజ్ అయ్యి కొన్ని రోజులు మానేస్తాను, మళ్ళీ అదే యథారాజా అయిపోతుంది. ఈ వీడియోలో ఏంటంటే, మనం ఫోన్కి ఇచ్చిన టైంలో సగం టైం అన్నా కనీసం మన మనసుకి, మన ఫ్యామిలీ, కుటుంబంతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఉన్నామనుకోండి, మన జీవితం ఎంతో సింపుల్గా, ఎంతో ఆనందంగా, సంతోషంగా గడుస్తుంది. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? అందరం కూడా ఫోన్కి, ట్యాబ్కో, ల్యాప్టాప్, టీవీయో దేనికో దానికి ఎడిక్ట్ అయిపోతున్నాం. మన బంధాల్ని, బాంధవ్యాల్ని దగ్గరపరచుకోవట్లేదు, అస్సలు దూరం చేసుకుంటున్నాం. దగ్గరపరచుకోవడం మాడదేముడు, ఇదివరకన్నా దూరం చేసేసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఇప్పుడు ఎవరైనానండి అవతల వాళ్ళు అదే ఎడిక్ట్ అయ్యారనుకోండి, కొంతమంది లేరు, బుద్ధిమంతులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మనతో మాట్లాడదామన్నా మనం ఫోన్ పట్టుకొని ఉంటాం. మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడదామన్నా మన ఫోన్ పట్టుకొని మన ఫోన్ ఇలా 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 అంటూనే ఉంటాం, స్క్రోల్ చేస్తూనే ఉంటాం. అసలు ఫోను వదిలేసి మనంతట మనం హ్యాపీగా నవ్వుతూ మాట్లాడడం ఎవరితోటన్నా నిజంగానండి. ఆ ఫోన్ లేకపోతే ఎవరన్నా ఇంటికి వచ్చినా, మనం ఎవరింటికి వెళ్ళినా ఎంతో సంతోషంగా అసలు ఆ మానసిక ఉల్లాసం వేరు. ఈ ఫోన్ చూసి నుంచి టెన్షను, ఏదో ఒకటి చెత్తలు చూడడం, బెంగరు, లేదంటే అక్కర్లేని చూసి మన మనసు పాడు చేసుకోవడం, మన బాడీలో అంతా నెగిటివిటీ పెంచుకోవడం, ఎన్నో రకాలు అవుతున్నాయండి. ఇవాళ దాని గురించి మాట్లాడు. ఫస్ట్ పొద్దున్న లేవగానే ఏం చేస్తాం? అరే ఫోన్ చూస్తాం, ఛార్జింగ్ ఉందా లేదా, అయ్యా 20 ఉంది, ఎలాగా గబ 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 ఛార్జింగ్ పెడతాం, చూస్తాం. మళ్ళీ అరగంట గంట పైగా చూస్తాం, అమ్మ ఛార్జింగ్ అయింది ఇంకా బెంగలేదు. ఎందుకు అంత టెన్షన్ పడిపోతామో ఫోన్ గురించి నాకైతే అర్థం కావట్లేదు. చెప్పాను కదా, నేను కూడా అవుతూ ఉంటాను కాబట్టి నా అనుభవం మీదే మీకు ఇచ్చా, సొంతంగా చెప్తున్నాను, అనవసరం కదా. అదే మన మనసుకి ఇచ్చి మన చుట్టాలతోటి, మన పిల్లలతోటి, తల్లిదండ్రులతోటి, వీళ్ళందరితోటి మన మనసు ఛార్జ్ అవుతుందో లేదో చూసుకున్నాం అనుకోండి, ఎంత హాయిగా, ఎంత సంతోషకరమైన జీవితాన్ని అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా జీవించగలం. కానీ మనం చెయ్యట్లేదండి ఎవరు, చాలామంది చేయట్లే, చాలా కొద్దిమంది మటుకు ఉన్నారంటే బుద్ధిమంతులు. అనవసరంగా ఫోన్ ఎందుకు, మనం ఏం టైం వేస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఫోన్ పక్కన పెట్టేసి చక్కగా ఎవరికో ఫోన్లు చేయడము, మాట్లాడుకోవడము, లేదంటే చక్కగా ఎవరింటి ఎవరితోటన్నా మాటలు మంతులు, లేదంటే ఒక ఆధ్యాత్మికంగా వెళ్ళడం, ఏదో ఒకటి చేస్తాం. అది మన టాపిక్, ఫోన్ వర్సెస్ మనం.
ఫోన్లోని ఛార్జింగ్ 20కి వచ్చి నుంచి మనకి టెన్షను, భయం, అయ్యో ఛార్జింగ్ అయిపోయింది, కరెంట్ లేదు, కరెంటు పోయింది ఇన్ కేసు అనుకుందాం, ఇంకా మన టెన్షను మన గాబరా చెప్పనలవి కాంది. ఎలాగ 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 ఇన్వర్టర్లో కూడా అవదే, ఛార్జింగ్ అవదే, ఇన్వర్టర్కి అనవసరంగా పెట్టించుకున్నాం కాదు ప్లగ్ పాయింట్, ఇలా రకరకాలుగా అనుకుంటూ మనలో మనమే అనుకుంటూ గిజగిజలాడిపోతూ తిరుగుతూ ఉంటాం ఇల్లంతా. అదే మన మనసుకి 20% పడిపోయింది, అందరితోటి రిలేషన్షిప్ కానీ, చుట్టరికాలు కానీ, లేదా ఫ్రెండ్షిప్ కానీ, లేదా పిల్లలతో కానీ, బాంధవ్యాలు కానీ, బంధాలు కానీ అన్నీ పడిపోయి అంటే ఏమన్నా మనం పట్టించుకుంటామా? ఇగ్నోర్ చేస్తాం, వదిలి పారేస్తాం. అవుతలే వాళ్ళకి అక్కర్లేదు మనకెందుకు, ఇదో పెద్ద డైలాగ్ వదులుతాం. వాళ్ళకి అక్కర్లేదు మనం అనేసుకుంటాం, వాళ్ళు అలాగే అనుకుంటారు. ఎవరో ఒకడు ముందు అడిగేసాం అనుకోండి, ఒక అడుగు ముందేస్తే అవతల వాళ్ళు కూడా ఒక అడుగు ముందుకేస్తారు. మన బంధాలు బాంధవ్యాలు బాగుంటే మానసికంగా దగ్గర అవుతాం, మనం ఆరోగ్యంగా కూడా జీవితాన్ని నడప. చూడండి, రాత్రి 11 నుండి 12 నుండి రీల్స్ అలా చూస్తూనే ఉంటాం. కానీ 5 నిమిషాలు కూర్చొని పిల్లలతో మాట్లాడదామా, పిల్లల దగ్గర ఉందామా, పిల్లలకి ఏమన్నా చెప్దామా, ఓ చిన్న కథలు చెప్దామా, ఓ పద్యాలు నేర్పుతామా ఎవరన్నా అనుకుంటున్నారండి. ఇవాళ రేపు పేరెంట్స్ అస్సలు అనుకోవట్లేదు. మా టైంలో అవేవి లేవు కాబట్టి నేర్పించాం. కానీ ఇప్పుడున్న పిల్లలకి ఆఫీసు, ఉద్యోగం బిజీ, క్యాంపులు వెళ్ళేవాళ్ళు క్యాంపులు, లేదంటే ఇంట్లోని ల్యాప్టాప్లు టపా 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 ల్యాప్టాప్లు ఇవే అవుతూ ఉంటాయి. కానీ పిల్లలతో కూర్చొని ఏ పేరెంట్స్ అని ఇవాళ రేపు గడుపుతున్నారా? మనస్ఫూర్తిగా గుండెలు మీరు చెయ్యేసుకొని చెప్పండి చూద్దాం. రాత్రి 12 అయినా మనకి ఎక్కడ లేని ఓపిక వస్తుంది ఫోన్ చూడడానికి, పిల్లలతో మాట్లాడడానికే కానీ, భర్త అయితే భార్యతో మాట్లాడడానికి చికాకు. నాకు ఓపిక లేదు, ఏదైనా పని చెప్తే నాకు ఓపిక లేదు నేను చేయలేనంట. భార్య అయితే భార్య కూడా అంతే, భర్త ఏమైనా పని చెప్తే నేను మంచం ఎక్కిపోయాను, నా వల్ల కాదు, నేను తేను, నాకు ఓపిక లేదు. ఆ ఫోన్ చూడడానికి ఓపిక ఉంటుంది, ఫోన్తో వేలు ఇలా కదపడానికి ఓపిక ఉంటుంది. కానీ భర్త కానీ పిల్లలకి కానీ ఆ టైంలో పని చెప్తే చెయ్యము, వాళ్ళు ఏమడిగినాను వాళ్ళని వదిలేస్తాం మనం. అంటే దీన్ని బట్టి మనం ఫోన్కి ఇచ్చిన విలువ పిల్లలకి ఇవ్వట్లేదు, భార్య భర్తకి, భర్త భార్యకి ఇవ్వట్లేదు, బంధాలకి ఇవ్వట్లేదు, ఫ్రెండ్షిప్కి ఇవ్వట్లేదు. ఇది మనం చేస్తున్న పని. ఇన్ కేస్ పిల్లలు పోనీ వాళ్ళే పాప సర్దుకున్న డాడీ మమ్మీ అనో లేకపోతే అమ్మ నాన్న మేము పడుకుంటున్నాం గుడ్ నైట్ అని చెప్తే, ఆ పడుకుంటా పడుకుంటా ఒక్క రీళ్ళు ఉన్నాయి, 2 రీలు, ఒక రీలు ఉంది, రీల్ చూసేసి వస్తాను అంటాం. కానీ అయ్యో పిల్లలు వెళ్ళి పడుకుంటున్నారే, వాళ్ళతో పడుకుందామా, వాళ్ళతో ఉందామా, వాళ్ళతో 5 నిమిషాలు వాళ్ళ పక్కలో పడుకుని కబుర్లు చెప్దామనే ఆలోచనే ఈరోజు పేరెంట్స్కి లేదండి అస్సలు. మన ఫోన్లో డేటా అయిపోతుంది, ప్యాకేజ్ అయిపోతుంది, అప్పుడు ఏం చేస్తాం? ఇంకా రేపు అయిపోతుంది, ఇవాళ ప్యాకేజ్ వేయించిస్తాం ముందే, అమ్మో ప్యాకేజ్ లేకపోతే ఎలాగా అనుకొని ప్యాకేజ్ వేయి. అదే రిలేషన్షిప్స్ ఉన్నాయనుకోండి, ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, అంటే వాళ్ళకి మనకి ఎడబాటు వచ్చిందనుకోండి, రీఛార్జ్ చేద్దామని అవతల వాళ్ళు అనుకోరు, మనము అనుకోము. అయిపోతుందిలే ఏమిటి అంటే మనిషి కన్నా ఒక యంత్రానికి మనం ఎక్కువ విలువిస్తున్నాం. ఒక మిషన్కి లాంటిది, ఇది యంత్రము మిషన్ లాంటిది అని నన్ను అడిగితే దీంతోటే మనం బతుకుతున్నాం, దీంతోటే మనం అనుబంధం ఎక్కువ పెంచుకుంటున్నాం. అది ఎంత తప్పు పని చేస్తున్నామో మీరందరూ విన్నాక ఆలోచించుకోండి. తల్లిదండ్రులు ఉంటారు మన ఇంట్లో, ఇప్పుడు మేము ఉన్నాం, కొంచెం పెద్దవాళ్ళం, మా తల్లిదండ్రులు మా అత్తమామలు ఉంటారు. వాళ్ళ దగ్గర కూర్చొని 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడతామా? మేము కూడా చేస్తాం తప్పు, ముందు నుంచి నేను చెప్తున్నది. వెళ్ళి మాట్లాడా, ఏం వాడు సుత్తి ఏదో కొడుతున్నారు పెద్దవాళ్ళు, వాళ్ళతో ఏమన్నా నాకు అని ఇస్తాం, మన ఫోన్ పట్టుకుని తిప్పుతూ ఉంటాం. అదే ఇన్ కేస్ వాళ్ళు లేరనుకోండి, మనం ఉన్నాం, మన దగ్గర మన పిల్లలు ఉన్నారు. మన పిల్లలు మన దగ్గరికి రాకపోతే మనం ఎంత బాధపడతామో ఆలోచించండి. అయ్యో పిల్లలు వచ్చి అమ్మ నాన్న తిన్నారా, పడుకున్నారా, నిద్ర పడుతుందా, దోమలు ఉన్నాయా అనో వాళ్ళ కాళ్ళకు ఒక నూనె రాసో ఇలా ఏదో ఒక మసాజ్ చేసో ఏమైనా చేస్తారా అని ఆశగా ఎదురు చూస్తుంటాం. కానీ మనం చేసిన పనే మన పిల్లలు మనకు చేస్తున్నారు కదండి. ఇంక వాళ్ళ నుంచి ఆశించే హక్కు మనకి ఎక్కడుంటుంది? మనం లేదు కాగానే మనం చెయ్యలేదు. ఎందుకు అంటే మన టైంలో ఆ టైంలో ఫోన్లు లేవు. అత్తమామలు తల్లిదండ్రులు ఉన్నంతకాలం కూడా ఫోన్లు లేవు. ఉన్న ఒక్క ఫోన్ ఉండేది, ల్యాండ్ లైనో లేదా ఎవరికో భర్తకో ఫోనో ఉండేది. ఇంతమంది ఇంట్లో ఒక్కొక్కరికి రెండేసి ఫోన్లు ఉన్న స్టేజ్కి వచ్చాయి ఇప్పుడు. అది కాబట్టి మేము ఎక్కువ అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ వెయిట్ ఇచ్చేవాళ్ళం, కొంచెం మాట్లాడేవాళ్ళం, భయము భక్తితో ఉండేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలు చాలా తక్కువ వస్తారు, ఇంటికి రారు అన్నో, చూడరు అన్నో, చెయ్యరు అన్నో, కానీ ఫోన్తో గడిపినంత టైము మనతో గడపరు. అది నా బాధ అంతాను. ఫోన్తో అంత రాత్రి రాత్రి 12 1 గంట దాకా గడుపుతారు. పొద్దున్న లేచి నుంచి ఫోన్ చూస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ అదే టైంలోని కొంచెం టైం రాత్రిపూట తల్లిదండ్రుల దగ్గర కూర్చొని మాట్లాడి, అమ్మకు కాళ్ళకి నూనె రాసో, నాన్న కాళ్ళు పట్టో ఏదో చేసి కొంచెం అంటే అది చేస్తూ అలా 5 నిమిషాలు మీరు మాట్లాడనుకోండి, వాళ్ళు ఎంత ప్రశాంతంగా నిద్రపోతారు. అది ఆలోచించారండి అసలు ఇవాళ జనరేషను. మా జనరేషన్లో అవన్నీ ఆలోచించి మేము అన్నీ చేసిన వాళ్ళమే. కానీ మా పిల్లల జనరేషన్ ఎవ్వరూ ఆలోచించట్లేదు. అలా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లలంటారు, నాన్న రా నాన్న ఇవాళ సెలవు కదా, అమ్మ రా అమ్మ ఆడుకుందాం రామ్మంటారు. ఆడతారా? ఆడరు. ఎందుకు? ఆ ఫోన్ పెట్టుకొని మంచం ఎక్కుతారు. వీకెండ్ వచ్చింది, ఫోన్ పట్టుకొని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పొద్దున్న 9 గంటల దాకా పడుకుంటారు, లేస్తారు, ఏదో స్నానాలు చేసి చేయక చేస్తారు, టిఫిన్ తింటారు, మళ్ళీ పడుకుంటారు, లేస్తారు, మళ్ళీ అప్పుడు గబగబా స్నానాలు చేయడం, హోటళ్ళకి పరిగెట్టడం, తినడం, రావడం, మళ్ళీ పడుకోవడం. ఆ మధ్యలో పిల్లలు కొంచెం బోర్ అవుతూ ఉంటారు కదా, పిల్లలు తల్లిదండ్రులతో స్పెండ్ చేయాలనుకుంటారు కదా, వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకోవచ్చు కదా. లూడో ఆడుకోవచ్చు, తర్వాత పరమ సోపానం ఆడుకోవచ్చు, తంబోలా ఆడుకోవచ్చు, ఇలా రకరకాల గేమ్లు ఉన్నాయండి, ఏమన్నా ఆడుకోవచ్చు. ఎందుకు ఆడరండి అసలు? ఎందుకు చేయరు? పిల్లలతో కూడా మీరు స్పెండ్ చేస్తే, మీరు పిల్లలతో ఎంత దగ్గరగా అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో మంచి మాట్లాడుతూ మంచిగా ఉంటూ వాళ్ళతో వాళ్ళ కోసం మీకోసం మేము ఉన్నాం అన్నట్టుగా ప్రవర్తించానండి. రేపు పొద్దున మనకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత మన పిల్లలు మనతో ఉండడానికి ఇష్టపడతారు. లేకపోతే ఏమంటారు, ఓ చిన్నప్పుడు మమ్మల్ని ఏమైనా చేశారు మీరు, ఇప్పుడేమో ఇలా తెగ కబుర్లు చెప్తున్నారు రమ్మంటున్నారు అని వాళ్ళు మన మొహం మీదే అంటారు. కాబట్టి పిల్లలతో స్పెండ్ చేయడానికి, టైం స్పెండ్ చేయడానికి రోజు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ దాకా పెట్టుకోండి. ఏదో ఒక రెండు ఆటలు ఆడండి, ఒక కథలు చెప్పండి, కబుర్లు చెప్పండి, మీకు పద్యాలు పాటలు వస్తే నేర్పించండి. చెయ్యాలంటే బోల్డు ఉంటాయి, అవన్నీ చెయ్యండి. చూసారా, ఇది నేను చెప్పదలుచుకుంది. ఫోన్తో స్పెండ్ చేసినంత మనుషులతోటి ఒకరికొకరు స్పెండ్ చేసుకోవట్లేదు అన్న టాపిక్ చెప్పాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ముగింపులో కొంచెం మంచి మాటలు చెప్తాను వినండి. ఫోన్ని రోజు ఛార్జింగ్ చేస్తాం, లేకపోతే ఇది అయిపోయి డేటా అయిపోయిందంటే మళ్ళీ రీఛార్జ్ చేస్తాం. కానీ ఫ్యామిలీతోటి, రిలేషన్షిప్ తోటి, ఫ్రెండ్స్ తోటి, పిల్లలతోటి ఇవేమీ చెయ్యం. కాబట్టి రోజు కూడా డైలీ ఇవన్నీ కూడా వీళ్ళందరితోటి చేసామనుకోండి, అసలు మన జీవితమే మారిపోతుంది అనమాట. పూర్వం ఎలా ఉన్నాం, చక్కగా ఉన్నాం, ఇప్పుడు ఎందుకు ఇలాంటివన్నీ వచ్చి ఎలా చెడిపోతున్నామా అనిపిస్తుంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఒక ప్రామిస్లో తీసుకుందాం. మనం ఫోన్కి ఇచ్చే టైంలో సగం టైం అన్నా పిల్లలతోటో, ఫ్రెండ్షిప్తో, ఫ్రెండ్స్ తోటో, రిలేషన్స్ తోటో, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మేనత్తలు ఎవరుంటే వాళ్ళతోటి సగం టైం అన్నా వాళ్ళతో గడపడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు మన జీవితం ఎంత హాయిగా, ఎంత చూడండి మీరు కూడా ఎవరితోనో మాట్లాడినప్పుడు ఆ మనసు ఎంత హాయిగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా. ఫోన్లో చూసి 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 అసలు కళ్ళకే స్ట్రెయిన్, మనసు పాడైపోవడం, అన్నీ మనలో బాడీలోంచి మైండ్ దాకా అంతా నెగిటివిటీ వస్తుంది, అస్సలు పాజిటివ్ రాదు. అంటే మనం పాజిటివ్ కూడా చూడ, ఇలాంటివి మనకి ఇలాంటి ఆనందాలు ఎక్కువ కదా, ఎవడో ఎక్కడో పడిపోయాడు, ఎలా పడిపోయాడు, ఏమిటైంది, ఇలా రకరకాలుగా అనుకుంటూ వింటూ ఉంటాం. అలాంటివి చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. మంచి మాటలు, ప్రవచనాలు, మంచి మాటలు విన్నామనుకోండి, దానికి ఏం తప్పు లేదు. కానీ అది కూడా ఇక ఇంటిని, ఫ్రెండ్స్ని, రిలేషన్స్ని వదిలేసి అంత చెయ్యాల్సిన అవసరం లేదు. ముందు వీటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాత ఫోన్లో ఉన్న వాటికి ఇవ్వండి. మనం అలా సగం సగం టైం ఇలా ఇచ్చాము, సగం కాదు రోజుకు ఒక గంట అరగంట ఇచ్చామనుకోండి, మనలోని హ్యాపీనెస్ అనేది ఛార్జ్ అవుతుందండి, బాగా ఛార్జ్ అవుతుంది. అప్పుడు మనమే మర్చిపోతాం, ఇంత బాగున్నామా, ఇంత సంతోషంగా ఉన్నామా అని టైం గుర్తుకొస్తుంది. విన్నారు కదా వీడియో అంతా బాగుందా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరు కూడా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయలేదనుకోండి, మీ ఫోన్ ఛార్జింగ్ జీరో అయిపోతుంది తొందరగాను. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫోన్లు ఛార్జింగ్ పడిపోకుండా ఉంటుంది. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you. ఇవాళ చిలి ప్రశ్న అంటే, మన మనస్సును వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలి?
మనసు కొంచెం బాధగా, చిరాగ్గా, విచారంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలి? సమాధానం రేపు మీరు పెట్టండి, నేను చెప్తాను. హోమ్ మేకర్స్ ఫోన్ ఎప్పుడూ సైలెంట్గా ఎందుకు ఉండదు అని నేను ప్రశ్న వేసాను. ఎందుకు ఉండదు? పొద్దునే తలుపు తీయలేదు అనుకోండి, పాలవాడు అమ్మ పాలు తెచ్చాను తలుపు తీయలేదు, పని మనిషి, పిల్లలు, కూరల వాళ్ళు, ఇవన్నీ అయిపోతే మధ్యాహ్నం అయ్యి కొంచెం రిలాక్స్ అవుదాం టైంకి మళ్ళీ ఫోన్ రింగ్ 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 ఉంటుంది. ఎందుకు? ఈ పొరుగమ్మో ఆ పొరుగమ్మో ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు. ఇలా ఎప్పుడూ ఆవిడ ఎంత బిజీగా ఉంటుందో ఆవిడ ఫోన్ కూడా అంత బిజీగా ఉంటుందండి. ఇదండి జవాబు. మొత్తం నేను అడిగిన ప్రశ్నకు కూడా జవాబు పెట్టి కామెంట్లోని ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.